Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. చెక్ బౌన్స్ జనరల్గా ఇవి ఎన్ని రకాలుగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది, ఏ ఏ సందర్భాల్లో జరుగుతాయి, చెక్ బౌన్స్ కనుక జరిగితే లీగల్గా మనం ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలి, జైలుకి వెళ్ళిపోవాల్సినటువంటి అవసరం ఉంటుందా, అసలు ఎలా ఫేస్ చేయాలి దీన్ని అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ అడ్వకేట్ శశికాంత్ గారు ఉన్నారు. అది వారి మాటలో తెలుసుకుందాం. Hello sir.
నమస్తే అండి.
సార్, చెక్ బౌన్స్ అయిపోగానే మనకు ఒకలాంటి షివరింగ్, ఇన్సెక్యూరిటీ, దాంతోపాటు తెలియని ఒక షాక్ లాంటిది కూడా అనిపిస్తూ ఉంటుంది మనకి, అరే ఇలా అయిపోయింది ఏంటి అని. నిజంగా చెక్ బౌన్స్ అనేది కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే మీరు చూసినటువంటి దాని ప్రకారం ఏ ఏ రకంగా చెక్ బౌన్స్ అనేది ఎన్ని రకాలుగా జరుగుతూ ఉంటుంది, దానికి రెమెడీ ఏమైనా ఉందా, లీగల్ రెమెడీ అనేది?
నాగరాజు గారు, ముందుగా ఈ టాపిక్ చాలా మంచి టాపిక్ తీశారు మీరు. ఎందుకంటే చెక్స్ని చిత్తుకాగితాల్లాగా వాడేవాళ్ళు ఈ వీడియో చాలా జాగ్రత్తగా చూడాలి. చెక్ అంటే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్, దాదాపు డబ్బు లాంటి డబ్బు. దీన్ని చాలా లైట్ తీసుకొని చిత్తు కాగితాల్లాగా ఆటోగ్రాఫ్ పెట్టి ఇచ్చేసినట్టు ఇచ్చేస్తారు జనాలు వాళ్ళ ఉన్న వాళ్ళ వాళ్ళ ఉన్న కండిషన్స్లో. నేను ఒప్పుకుంటాను, డబ్బు చాలా అర్జెంటుగా అవసరం ఉన్నప్పుడు మీరు చెక్ ఇస్తే కానీ అవతల డబ్బులు ఇయ్యడు, ఆ డబ్బు రాందే మీ పని ఆ రోజుకి అవ్వదు కాబట్టి మీరు కంగారులో ఇచ్చేస్తారు. కానీ ఇచ్చేటప్పుడు కూడా కొంచెం ధైర్యంగా కొన్ని క్వశ్చన్స్ అడిగి అవతల వాడికి చెక్ ఇవ్వండి. చెక్ జనరల్గా నాగరాజు గారు సహజంగా మీరు నాకు అప్పిస్తే నేను మీకు ఒక చెక్ ఇస్తాను. మీరేమంట మీరేం అడుగుతారు నన్ను? చెక్ మీద పేరు రాయకండి, చెక్ అలాగే ఇచ్చేసేయండి నాకు అని అడుగుతారు మీరు. నాకు డబ్బులు అవసరం కాబట్టి ఆ రోజు నేను మీకు చెక్ మీద పేరు రాయకుండా, డబ్బు రాయకుండా, డేట్ రాయకుండా బ్లాంక్ చెక్ మీద సైన్ చేసి నేను మీకు ఇచ్చేస్తాం జరుగుతుంది. అది కాస్త కొన్నాళ్ళు బాగానే ఉంటుంది. వడ్డీలు ఎలా ఉంటాయి నాగరాజు గారు? రూపాయి వడ్డీ ఉంటుంది, రూపాయిన్నర వడ్డీ ఉంటుంది, రెండు రూపాయల వడ్డీ వరకు దాన్ని ధర్మ వడ్డీ అంటారు.
అవును.
ఒక్కసారి రెండు రూపాయలు దాటిందంటే అది ధర్మ వడ్డీ కాదు. ఎందుకంటే అవతలోడు అది కట్టే పరిస్థితి ఉండదు. మీరు కనుక పది లక్షలు తీసుకుంటే రెండు రూపాయల వడ్డీ అంటే ఇరవై వేలు. మీరు మూడు నాలుగు అంటే ముప్పై నలభై వేలు మీరు కట్టే కట్టే ఆస్కారం తగ్గిపోతూ ఉంటుంది, నెల నెలకి తగ్గిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే మీకు తగ్గిపోతూ ఉంటుందో అలాంటి టైంలో అవతల వాళ్ళకి మనం బ్లాంక్ చెక్ ఇస్తాం కాబట్టి వాళ్ళు దాని మీద పదిహేను లక్షలు రాసినా ఇరవై లక్షలు రాసినా మీరేం ఆశ్చర్యపడక్కర్లేదు. కోర్టు ఏం చెబుతుంది? నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్కి సపరేట్గా ఒక కోర్టు పెట్టింది. చెక్ బౌన్స్ కేసు అంటే ఓన్లీ సివిల్ కేసే కాదు, అది క్వాజీ క్రిమినల్ కేసు, అంటే అది హాఫ్ క్రిమినల్ కేసు కింద కూడా వస్తుంది. Eighty to ninety percent of the cases cheque bounce hundred percent మీరే గెలుస్తారు. ఎందుకు అంటే చెక్ అన్నది ఆల్మోస్ట్ డబ్బే. Ninety percent winning cases Nagaraju గారు. ఎవరి ఎవరికైనా చెక్కులు ఇచ్చి వాళ్ళ డబ్బులు వెనక్కి తిరిగి మీరు బౌన్స్ చేస్తే నైంటీ పర్సెంట్ మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి. కానీ కొన్ని సందర్భాల్లో మోసం చేసి కనుక మీరు చెక్కు తీసుకుంటే అవతల వాళ్ళలో ఎట్లాంటి మోసాలు జరుగుతాయి నేను మీకు చెప్తాను. ఒక అగ్రిమెంట్ రాసుకుంటారు, ఎంఓయు రాసుకొని ఈ చెక్కులు ఓన్లీ సెక్యూరిటీకి మాత్రమే నేను మీకు ఇస్తున్నాను అని రాసుకుంటే ఆ చెక్ బౌన్స్ చెల్లదు.
ఓకే.
ఈ చెక్స్ ఓన్లీ సెక్యూరిటీకే నేను మీకు ఇస్తున్నాను అని క్లియర్గా అగ్రిమెంట్ రాసుకుంటే ఆ చెక్కులు చెక్ బౌన్స్కి చెల్లే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కానీ ప్రామిసరీ నోట్ కూడా రాసుకొని మీరు కనుక చెక్కు తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ చెక్కు వందకి తొంభై కేసులు మీకు డబ్బులు వచ్చేస్తాయి. ఎందుకో తెలుసా మీకు? ఈ చెక్ బౌన్స్ కేసులలో పనిష్మెంట్ పడేది దగ్గర దగ్గర దాదాపు రెండు నుంచి మూడు నాలుగేళ్ల పనిష్మెంట్ సందర్భాలు కూడా మనం చూస్తాం జరిగింది.
జనరల్గా అంటే మనం ఇప్పుడు కార్ లోనుకో హౌస్ లోనుకో మామూలుగా చెక్స్ ఇచ్చేస్తూ ఉంటాం. అందులో ఫండ్ ఉంటే ఓకే, లేదు అని అంటే కొన్నిసార్లు బౌన్స్ అయిపోతాయి.
అవును.
ఎన్నిసార్లు బౌన్స్ అయితే దాన్ని బ్యాడ్ హిస్టరీ కిందకి కాంటాక్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుందంటారు?
జనరల్గా నాగరాజు గారు, ఈ మీరు బ్యాంక్ లోన్స్ గురించి మాట్లాడితే ఒకసారి ఒక్కొక్కప్పుడు మన దగ్గర అకౌంట్లో డబ్బులు ఉండవు, లేదా మనం మర్చిపోతాము ఆ టైంకి వేస్తానికి. అలాంటప్పుడు బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారంటే within forty eight to seventy two hours మళ్ళీ ఆ చెక్ని రీప్రజెంట్ చేస్తారు. ఒకసారి బౌన్స్ అయిందని తెలియగానే మీరు మళ్ళీ ఇమీడియట్గా మీ అకౌంట్లో డబ్బులు వేసుకుంటే ఆ చెక్ మళ్ళీ within forty eight hours present అవుతుంది, మీ అమౌంట్ క్లియర్ అవుతుంది. మీరు సెవెంటీ టూ అవర్స్లో కూడా ఆ డబ్బులు వేయకపోతే ఖచ్చితంగా మీకు కలెక్షన్ వాళ్ళు ఫోన్ చేస్తారు. అప్పుడు వాళ్ళు లింక్ పంపిస్తారు మీకు, పలానా లింక్ అని. ఆ జాగ్రత్తగా చూసుకొని వాడు బ్యాంక్ వాళ్ళ కాదా కరెక్ట్గా చెక్ చేసుకొని ఆ లింక్ త్రూ కట్టేస్తే మీ ఏదైతే బౌన్స్ ఉంటుందో విత్ ఇన్ థర్టీ డేస్ లోపు కట్టేస్తే, ముప్పై రోజుల లోపు కట్టేస్తే అది పెద్ద నెగిటివ్ ఎఫెక్ట్ ఏమి ఉండదు.
చెక్ బౌన్స్ అనేది జరిగితే లీగల్గా ఎలాంటి శిక్షలు ఉంటాయి సార్ అసలు జనరల్గా?
చెక్ బౌన్స్ చాలా డేంజర్ కేసు అండి. చాలామంది లైట్ తీసుకుంటారు దాన్ని. చెక్ బౌన్స్ అనేది చాలా డేంజర్ కేసు.
సివియర్ ఎలా ఉంటుందండి అసలు దీనికి?
ఎట్లా అంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే పది లక్షల చెక్ మనం కనుక ఎవరికైనా ఇచ్చి బౌన్స్ చేస్తుంటే వాళ్ళు మన దగ్గర నుంచి కేసు అయిపోయిన తర్వాత ఇరవై లక్షలు జడ్జిమెంట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇరవై లక్షలు మనం మళ్ళీ వెనక్కి కట్టాల్సి వస్తుంది. ఇరవై లక్షలు కాకుండా మళ్ళీ జైలు శిక్ష రెండు నుంచి మూడేళ్ళు జైలు శిక్ష పడే అవకాశం కూడా ఉంటుంది.
Oh, it's a serious offence.
Yeah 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 అందుకని చెక్ బౌన్స్ని ఎవరు లైట్ తీసుకోకూడదు. చాలామంది ఏంటి సఫర్ అయ్యేది ఏంటంటే చెక్కులు తీసుకుంటారు, వాళ్ళు అవతల వాళ్ళు కట్టరు, ఏం చేస్తావో చేసుకో అంటారు. వీళ్ళకి ఏం చేయాలో తెలియక వదిలేస్తారు. నాగరాజు గారు చాలా ఇంపార్టెంట్ విషయం ఒకటి చెప్తున్నాను. చెక్కులు తీసుకునే ప్రతి వ్యక్తికి నేను ఒక విషయం చెప్తున్నాను. మీరు చెక్కు తీసుకునే లోపు దయచేసి మీరు దాని మీద సిగ్నేచర్ కరెక్ట్గా పెడుతున్నాడా లేదా, అది బ్యాంక్ సిగ్నేచరా కాదా, ఇష్టం వచ్చిన సిగ్నేచర్లు పెట్టి ఇచ్చేస్తారు మీకు.
ఐడెంటిఫై చేసుకోవాలి మనమే.
ఐడెంటిఫై చేసుకోవాలి ఖచ్చితంగా. పాన్ కార్డు మీద పాన్ కార్డు మీద సిగ్నేచరు, ఈ చెక్ మీద సిగ్నేచర్ ఒకటే ఉందా కాదా అన్న చూసుకోవాలి. అయితే మీకు కొంతమంది చెప్తారు పాన్ కార్డు మీద నేను వేరే పెట్టానండి, బ్యాంకులో నా వేరే సిగ్నేచర్ ఉంటుంది అని. అలాంటప్పుడు మీరు ఆ వ్యక్తితో పాటు బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఆ చెక్ సిగ్నేటరీ ఆ కౌంటర్ మీద చూపిస్తే సిగ్నేచర్ టాలీ అవుతుందా లేదా అని చూపించాలి వాళ్ళకి. అవతల వైపు ఉన్న వ్యక్తి టాలీ అవుతుంది అంటే ఆ చెక్ మీరు తీసేసుకోవచ్చు. లేదా అంత టైం లేదు బ్యాంక్కి వెళ్ళేది అన్నప్పుడు రెండు చెక్కులు తీసుకోవాలి. ఒక చెక్ ఓన్లీ వంద రూపాయలకే తీసుకోండి.
వెయ్యి రూపాయలకే తీసుకోండి ఒక చెక్కు. ఆ చెక్ క్లియర్ చేసుకోండి, ఇంకో చెక్ మీ దగ్గర పెట్టుకోండి. అప్పుడు మీకు సిగ్నేచర్ మ్యాచ్ అవుతుందా లేదా తెలుస్తుంది. అంతేగాని టక్మనాలు చెక్ ఇచ్చారో తీసేసుకోకండి అలా. You have to establish ఆ సిగ్నేచర్ నీదా కాదా అన్న చూసుకోవాలి మనం. మరొకటి ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్, చెక్ మీద డేట్ వేసి మీకు ఎవరైనా ఇస్తే, for example January first date వేసి ఇచ్చారు, అది మీరు కరెక్ట్గా తొంభై రోజుల్లో అంటే మార్చి ముప్పై ఒకటి లోపు, ఫిబ్రవరిలో తక్కువ కాబట్టి నేను చెప్తున్నాను మీకు, తొంభై రోజుల్లో మార్చి ముప్పై ఒకటి లోపు ఆ చెక్ని వేసుకొని క్లియర్ చేసుకోవాలి. తొంభై రోజులు దాటిందంటే ఆ చెక్కు చిత్తు కాగితంతో సమాధం, ఆ డస్ట్బిన్లో పడేయచ్చు. ఆ చెక్కుని డస్ట్బిన్లో చిత్తు కాగితంతో సమానం ఇది తొంభై రోజులు దాటిందంటే. కాబట్టి మీరు చెక్ ఎవరైనా ఇస్తే మూడు నెలల్లో దాన్ని మీరు క్లియర్ చేసుకోవాలి.
సో మీరు ఇవన్నీ కేసెస్ మీ దగ్గరకు వచ్చేటువంటి వాటిని ఫేస్ చేస్తూ ఉంటారు కాబట్టి, వాళ్ళకి ప్రాక్టికల్ సొల్యూషన్స్ ఇస్తుంటారు కాబట్టి మీకు ఇదంతా డీటెయిలింగ్గా ఉంది.
కరెక్ట్ అండి.
చెక్కి ఒక టైం ఇస్తారు, ఒక డేట్ ఇస్తారు. బట్ తీరా వచ్చేటప్పటికి ఏంటంటే మేము మోసపోయాం అనేటువంటి విషయాల్లో వచ్చేస్తూ ఉంటారు.
మరొక పాయింట్ నాగరాజు గారు, చెక్ మీద కనుక నీ ఇష్టం వచ్చిన డబ్బులు రాసుకొని బౌన్స్ చేస్తే దానికి కూడా భయపడక్కర్లేదు. కోర్టు వారిని అడుగుతుంది, నీకు ఇంత డబ్బులు ఎలా వచ్చింది, దానికి నువ్వు ఐటీఆర్ కట్టావా, ఈ డబ్బు నువ్వు చూపించగలవా అని క్లియర్గా అడుగుతారు. కాబట్టి చెక్ ఇచ్చిన వాళ్ళు కానీ చెక్కు పుచ్చుకున్న వాళ్ళు కానీ ఈ రూల్స్ ఏదైతే నేను చెప్పానో కరెక్ట్గా ఫాలో అయితే మీకు ఎటువంటి టెన్షన్ ఉండదు.
Good sir, anyways thank you అండి. Thank you so much Shashikant గారు.
Thank you. Nagaraju.